మన మ్యాథ్స్ ఛానల్ కు స్వాగతం. PYTHAGOREAN TRIPLETS, పైథాగరియన్ త్రికాలు అనేది కాంపిటేటివ్ అకాడమిక్ ఎగ్జామ్స్ లో, ముఖ్యంగా డిఎస్సి ఎగ్జామ్స్ లోను, టెట్ ఎగ్జామ్స్ లోను మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ గా చెప్పుకోవచ్చు అనమాట. దీని నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. First of all, Pythagorean triplet ఈ టాపిక్ ఎక్కడి నుంచి వస్తుందంటే పైథాగరస్ సిద్ధాంతం. పైథాగరస్ సిద్ధాంతం, పైథాగరస్ థీరం. ఇది ఏం చెప్తుందంటే ఎన్ని రైట్ యాంగిల్ ట్రయాంగిల్, లంబకోణ త్రిభుజంలో, లంబకోణ త్రిభుజం అంటే ఒక భుజము 90 డిగ్రీస్ ఉండాలి, ఒక కోణం 90 డిగ్రీస్, ఒక కోణం 90 డిగ్రీస్ ఉంటే అది లంబకోణ త్రిభుజం. సో దీంట్లో ఏబిసి లంబకోణ త్రిభుజం అనుకుంటే ఏసీని ఏమంటారంటే హైపోటెన్యూస్ are తెలుగులో అయితే కర్ణము అంటారు. కర్ణము మీది వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానమైతే ఆ త్రిభుజాన్ని ఏమంటారు? లంబకోణ త్రిభుజము అంటారు. ఆ తీరము పైథాగరస్ తీరము. So AC square equal to AB square plus BC square. So AB square plus BC square. So what is Pythagoras theorem? In a right angle triangle, sum of squares of perpendicular sides is equal to the sum is equal to the square of the hypotenuse. లంబకోణ త్రిభుజంలో కర్ణము మీది వర్గము మిగిలిన రెండు లంబభుజాల వర్గాల మొత్తానికి సమానం అనేది పైథాగరస్ సిద్ధాంతం. దీన్ని బేస్ చేసుకొని మనము పైథాగరియన్ ట్రిప్లెట్ అనే ఒక టాపిక్ కి మనం రావచ్చు అనమాట, కంక్లూజన్ కి రావచ్చు. అంటే పైథాగరియన్ ట్రిప్లెట్స్ లో ఒక త్రికం, ఒక ట్రిప్లెట్ ఇస్తే మిగతా రెండింటిని ఏ విధంగా కనుక్కోవచ్చు. సపోజ్ ఆ ట్రిప్లెట్ స్మాలెస్ట్ నెంబర్ అయితే మిగతా రెండింటిని ఏ విధంగా ఈజీగా కనుక్కోవచ్చు అనేది ఈరోజు మన టాపిక్ అనమాట. ఇప్పుడు చూడండి, సపోజ్ స్మాలెస్ట్ ట్రిప్లెట్స్ లో స్మాలెస్ట్ అన్నాం కదా, స్మాలెస్ట్ నేను 3 తీసుకున్నా, మిగిలిన రెండు ట్రిప్లెట్స్ ఏమంటే 4, 5 అంటే 3 4 5. ఇది కరెక్టా కాదా కూడా చూద్దాం. 3 స్క్వేర్ ఎంత? 9. 4 స్క్వేర్ ఎంత? 16. ఈ రెండు యాడ్ చేద్దాం. 16 + 9 25, 5 స్క్వేర్కి equal. So 3 square plus 4 square equal to 5 square. So 3 4 5 ఇవేమైనాయి? Pythagorean త్రికాలైనాయి, PYTHAGOREAN TRIPLETS. PYTHAGOREAN TRIPLETS అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు చెప్పాము? లీస్ట్ నంబర్, స్మాలెస్ట్ నంబర్ 3 అయితే మిగతాది చెప్పాం. ఇప్పుడు ఇంకోటి చూద్దామా మరి? నెక్స్ట్ ఇప్పుడు 6 ఇచ్చారు. 6 నుంచి మిగతా రెండు ట్రిప్లెట్స్ ని ఏ విధంగా రాయొచ్చో చూద్దాం. సో 6 8, 10. చాలా సింపుల్ గా వచ్చేసింది కదా చెప్పడానికి. ఇంకొకటి చూద్దాం. ఇంకొకటి ఏమంటే 7 ఇచ్చారు. 7 నుంచి రెండు ట్రిప్లెట్స్ ని తీసుకురావాలి, మిగతా రెండింటిని. 24 25. నెక్స్ట్ 10 నుంచి ఇచ్చారు. 10 నుంచి ఇచ్చినప్పుడు 24 26. సో ఈ విధంగా చాలా ఈజీగా ట్రిప్లెట్స్ ని మనము ఏ విధంగా కనుక్కోవచ్చు. ఇచ్చిన ట్రిప్లెట్స్ పైథాగరియన్ ట్రిప్లెట్స్ అవుతాయా కాదా, ఇవన్నీ కూడా ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాం. ఇచ్చిన ట్రిప్లెట్ నుంచి మిగతా పైథాగరియన్ ట్రిప్లెట్ నుంచి మిగతా రెండు రాబట్టాలంటే మనకు స్క్వేర్స్ మీద మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయినా 1 స్క్వేర్ ఈక్వల్ టు 1 నుంచి 30 square equal to 30 into 30 equal to 900 అంటే 1 square equal to 1 into 1 equal to 1, 2 square equal to 2 into 2 into 4. ఇట్లా ఎంతవరకు అవగాహన ఉండాలి అంటే 30 square equal to 30 into 30 equal to 900 వరకు అవగాహన కన్నా ఉంటే మనకు చాలా మంచిది అనమాట. ఒకవేళ సపోజ్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కైనా 10 వరకైనా 10 స్క్వేర్ ఈక్వల్ 10 into 100 వరకైనా ఉన్నా కొంచెం ఈజీగా చేసేయచ్చు అనమాట. ఇంకా ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు మనం చేస్తున్నది ఇంకా ఈజీగా చేయొచ్చు. సో ఇది ఈ short cut tricks maths అయినా నాన్ మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ తక్కువ ఉండే వాళ్ళకైనా ఎవరికైనా యూస్ఫుల్ గానే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనము టాపిక్ లోకి వద్దాం. మళ్ళీ పైథాగరియన్ ట్రిప్లెట్ లో ఇచ్చిండేది నంబర్ జనరల్ గా స్మాలెస్ట్ నంబర్ ఎన్ అనుకుందాం. N is smallest. So n is smallest అయినప్పుడు n is even. N is even అయితే మనము మిగతా రెండు ట్రిప్లెట్స్ ని ఈ విధంగా మనము కనుక్కోవాలి. మొదట మనం ఏం చేయాలంటే n by 2 whole square చేయాలి. N by 2 whole square చేసిన తర్వాత ఈ n by 2 whole square నుంచి ఒకటి తీసేసింది ఇంకో ట్రిప్లెట్ అయితే n by 2 whole square plus 1 ఇది ఇంకో ట్రిప్లెట్. ఇది చూడ్డానికి కొంచెం ఉన్నట్టు చూడ్డానికి క్లమ్జీగా ఉంటుంది కాబట్టి ఆ ఎగ్జాంపుల్ తీస్తాం. So n equal to 6 even, ఇది ఈవెన్ కాబట్టి n by 2 whole square అంటే 6 by 2 whole square equal to 3 square equal to 9. ఇప్పుడు వచ్చింది కదా ఇది 9 minus 1 8, 9 plus 1 equal to 10. So required ఏమేమి అంటే 8 10 వచ్చాయి. ఇప్పుడు 6 8 10 ట్రిప్లెట్ వచ్చింది. ఓకే, పైథాగరియన్ ట్రిప్లెట్ అవునా కాదా ఎట్లా కనుక్కోవాలో చూద్దాం. 6 square equal to 36 చెప్పాను కదా ముందు మనకు 1 స్క్వేర్ నుంచి 30 స్క్వేర్ వరకు అవగాహన మనం ఏర్పరచుకుంటే ఈజీగా రాయొచ్చు అనమాట. లేదు 6 into 6 equal to 36 అట్లయినా రాయొచ్చు. 8 square equal to 64. రెండు యాడ్ చేస్తే 10 స్క్వేర్ ఈక్వల్ టు ఈ రెండు యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 100. సో 6 8 10 Pythagorean triplet వచ్చింది. పైథాగరియన్ ట్రిప్లెట్ వచ్చేసింది మనం. ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. N equal to 12. 12 is even.
సో n by 2 అంటే మీకు ఈ విధంగా మాట గుర్తుపెట్టుకోవడం కష్టం అనుకోండి, ఈవెన్ కాబట్టి దీంట్లో సగం, 1లో సగం అంటే 6, ఈ 6కి వర్గం 6 స్క్వేర్ 36 కదా, మైనస్ 1 మైనస్ 1 అంటే 35 ప్లస్ 1 37. సో ఇప్పుడు త్రికాలు ఏమేమవుతాయంటే ట్రిప్లెట్స్ 12, 35, 37. ఇది కరెక్టే కాదో ఒకసారి టెస్ట్ చేద్దాం. 12 square 144, 35 square 1225, 4 plus 5 9, 4 plus 2 6, 1369. So 37 square కూడా 1369. సో ఇది చూద్దాం. 37 into 37, 7 7 are 49, 7 3 are 21, 1 4 25, 3 7 are 21, 3 3 are 9, 10 11. So 1369. So ఏమైంది? Sum of squares of two numbers equal to square of the third one. So therefore ఇచ్చినవి ఏమైనాయి అంటే PYTHAGOREAN TRIPLETS, PYTHAGOREAN TRIPLETS అయినాయి. సో ఈ విధంగా మనము స్మాలెస్ట్ నంబర్ త్రికాల్లో ఇస్తే మిగతా రెండింటిని పైథాగరియన్ ట్రిప్లెట్స్ కనుక్కోవడం ఈ విధంగా చేయొచ్చు. ఆఫ్ కోర్స్ చిన్న ఎక్సెప్షన్ ఉంది, అది ఎన్ ఈవెన్ అయినా ఆడ్ అయినా అనే దానికి వేటి వేటి మీద మీరు మనం తీసుకోకూడదు అంటే 0 1 2 మీద ఈ రూల్ని టెస్ట్ చేద్దాం. ఎందుకంటే 0 2 ఈవెన్ కదా, 1 ఆడ్ కదా అని వీటి మీద తప్పించి మిగతా వాటి మీద మనము ఇది బాగా మనము అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంతవరకు ఎన్ స్మాలెస్ట్ అనుకున్నాం కదా, ఎన్ స్మాలెస్ట్లో ఎన్ is even అనుకున్నాం కదా. ఇప్పుడు ఎన్ ఆడ్ అయితే ఏమవుతుందో చూద్దాం. N is odd, odd numbers అంటే బేసి సంఖ్యలు, ఈవెన్ అంటే సరి సంఖ్యలు మనకు తెలిసిందే. సో ఫస్ట్ మనము పని చేద్దాం. N equal to 5, smallest number 5 తీసుకుందాం. ఇదేంది? ఇది బేస్ ఆడ్ నంబర్. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేద్దామంటే దీంట్లో 5 స్క్వేర్ బై 2 అంటే 25 by 2 equal to 12.5. 2 1 are 2, 2 2 are 4, 0.1 మిగులుతుంది కదా. ఈ విధంగా 2 1 2, 2 2 are 1, 2 2 are 4, 0.0, 12.5, 10. So ఈ 12.5 ఉంది కాబట్టి దీనికంటే round off small number 12, 0.5 add చేసి 13. సో ఏంటంటివి 5, 12, 13. ఇవి పైథాగరియన్ త్రికాలు అవుతాయా కాదో చూస్తాం, పైథాగరియన్ ట్రిప్లెట్స్ అవుతాయా కాదో చూస్తాము. 5 స్క్వేర్ అంటే 25, 12 స్క్వేర్ అంటే 144, రెండు యాడ్ చేస్తే 169 which is equal to 13 square. Therefore ఇచ్చినవి పైథాగరియన్ ట్రిప్లెట్స్ ఈ విధంగా మనం కనుక్కోవచ్చు. సో ఏం చేసాము, n is odd, n is odd అయితే స్మాలెస్ట్, అది కూడా బేసి సంఖ్య అయితే అది స్మాలెస్ట్ అయితే n square by 2 చేసాం. చేసి దానికంటే చిన్నది ఒకటి రౌండ్ ఆఫ్, దానికంటే పెద్దది ఒకటి, ఈ విధంగా రాసాము. సో ఈ విధంగా మనము పైథాగరియన్ ట్రిప్లెట్స్ని స్మాలెస్ట్ నెంబర్ ఆడ్ నెంబర్ అయితే మనం రాబట్టచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. N equal to 17 అంటే స్మాలెస్ట్ ట్రిప్లెట్స్ స్మాలెస్ట్ వచ్చి 17. దీనికి పైథాగరియన్ ట్రిప్లెట్స్ కనుక్కోవాలి. ఎట్లా కనుక్కోవాలో చూద్దాం. సో ఇదేమిది, is odd బేసి. సింపుల్ ఫార్ములా ఏమి, ఎన్ స్క్వేర్ బై 2 ఇచ్చిన దాన్ని వర్గం చేయండి. 17 స్క్వేర్ బై 2 ఎంత వస్తుంది, 289 by 2 equal to 2 1 are 2 4 are 2 4 are 0.5, 144.5 అంటే ఏమేమి వస్తాయి, 144 అండ్ 145. కాబట్టి ట్రిప్లెట్స్ ఏమేమి, 17, 144, 145, ఇవి ట్రిప్లెట్స్. ఇవి ఈ విధంగా మనము ఇచ్చిన దాని నుంచి మనము ట్రిప్లెట్స్ రాబట్టుకోవచ్చు అనమాట. ఇంకొకటి చూద్దాం. సో n equal to 9 అనుకుందాం. 9 అయితే ఇది ఆడ్ నెంబరా ఈవెన్ నెంబరా? సో ఇది ఆడ్ నెంబర్ అంటే బేసి.
n square by 2, 9 square by 2 అంటే 81 బై 2 అంటే 40.5. దీనికి 0.5 తగ్గిస్తే 40, 0.5 పెంచితే 41. ఇది 40 41 మధ్యలో ఉంది కాబట్టి 9 40 41 ఇవి పైథాగరియన్ ట్రయాడ్స్. సో ఈ విధంగా మనము ఈవెన్ అయినప్పుడు ఆడ్ అయినప్పుడు మనము ఎన్ అనేది ఏ విధంగా కనుక్కోవాలి మిగతా రెండు ట్రిప్లెట్స్ అనేది మనము అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక డిఎస్సి నుంచి ఏం రావచ్చు క్వశ్చన్స్ అంటే 4 ట్రిప్లెట్స్ ఇస్తారు, ఇచ్చిన వాటిలో పైథాగరియన్ ట్రిప్లెట్ ఏదేది, పైథాగరియన్ ట్రిప్లెట్ కానిదేది, ఈ విధంగా అడిగే అవకాశం ఉంది. కాబట్టి మనము జాగ్రత్తగా ఈ షార్ట్ కట్స్ ని ఫాలో అయితే ఆ క్వశ్చన్స్ ని మనము చాలా ఈజీగా మనము ఆన్సర్ చేయొచ్చు అనమాట.